Praise the Lord. December 29వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు అనుటకు ఇమ్మానుయేలుగా ఆయన మన మధ్య అవతరించెను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థము. ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు చేసిన నిబంధన ఇదియే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని. అలా ఇశ్రాయేలీయుల మధ్య ఆ దేవుడు సంచరిస్తూ వచ్చెను. రాత్రి అగ్నిస్తంభముగాను పగలు మేఘస్తంభముగాను అరణ్యములో ఇశ్రాయేలీలను దేవుడు నడిపించెను. యేసు అను నామము ధరించి కనికరముతో గొప్ప ప్రేమమూర్తిగా జనుల మధ్య అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, మహత్కార్యములు చేయుచు, రోగులను స్వస్థపరుస్తూ, పాపులను పరిశుద్ధపరుస్తూ, జనుల మధ్య కనికరా సంపన్నుడిగా సంచరిస్తూ దేవుని ప్రేమను జనులకు కనబరచెను. ఆ క్రీస్తు మరణించి పునరుద్ధానుడై తిరిగి పరలోకమునకు ఆరోహమవుచున్నప్పుడు కూడా శిష్యులతో ఇలా సెలవిచ్చెను, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడయుండెదను అని. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఎల్లవేళలా తోడై ఉన్నాడు. నీ తల్లి నీ తండ్రి నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ వారు గతించి మరణించి ఉండవచ్చు. నా తల్లి ప్రేమ, నా తండ్రి ప్రేమ నాకు లేదని నీవు చింతిస్తూ ఉన్నావేమో. అయితే దేవుని ప్రేమ నీ కొరకై, నీ మధ్య నివసించడానికై, నీలో నివసించడానికై ఎల్లవేళలా ప్రాకులాడుచూనే ఉంది. ఆ ప్రేమ చాలు నిన్ను ఆదరించడానికి, ఆ ప్రేమ చాలు నిన్ను ఓదార్చడానికి. కనుక దేవుడు అయినటువంటి యేసుక్రీస్తును నీ హృదయంలోనికి ఆహ్వానించుము. ఆ క్రీస్తు ప్రేమలో నీవు ఎల్లవేళలా సంతోషించెదవు. దేవుడు నీకు ఎల్లవేళలా తోడయుండును. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.